హాయ్ అండి. ఇగో ఇది కటింగ్ చేసి ఇట్లా పెట్టిన, ఇంతవరకు దీన్ని స్టిచ్చింగ్ చేయలేదండి. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ వీడియో అయితే మీకు తప్పకుండా అప్లోడ్ చేస్తా ఈ వీడియో. ఇది వచ్చేసి నాది జిగ్జా చేసుకోవచ్చు, నార్మల్ కుట్టు కుట్టుకోవచ్చు. ఇంకా మనం ఇలా ట్వంటీ వన్ డిజైన్స్ వస్తాయండి. అయితే ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఈ ఈ డిజైన్తో మనము cut work ఇప్పుడు శారీకి కానీ బ్లౌజుకి కానీ మనమే కట్ వర్క్ తయారు చేసుకోవచ్చు అనమాట ఈజీగా. నేనైతే ఒక రోజు అది కూడా వీడియో చేస్తా. అలా కట్ వర్క్ డిజైన్ మనమే చేసుకోవచ్చు. ప్లెయిన్ శారీ తెచ్చుకొని చేసుకోవచ్చు, లేదా హ్యాండ్స్కి బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి చేసుకోవచ్చు, నెక్కు చేసుకోవచ్చు, మన ఇష్టం. కట్ వర్క్ లాగా చేసుకోవచ్చు. ఈజీ ఈజీగా ఉంటుంది అనమాట. ఇది అదే స్టిచ్చింగ్ వస్తుంది, అట్లా ముద్దగా వస్తుంది అనమాట ఇది. అట్లా ఇది కూడా ఇది చాలా బాగుంటుంది, ఇది బాగుంటుంది చూడండి. మంచి కుట్లు ఉన్నాయి ఇందులో. సీలో పెట్టాలి డిజైన్స్, ఏది కుట్టాలన్నా సీలో పెట్టి మనం ఈ డిజైన్స్ చేసుకోవచ్చు.